సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అమల్లోకి వచ్చి పద్దెనిమిది వసంతాలు పూర్తి చేసుకుని పాలనలో పారదర్శకతను ప్రతిబింబించేందుకు ఎంతగానో దోహదం చేసిందని జిల్లా పాలనాధికారి రాజీవ్ గాంధీ హనుమంతు పేర్కొన్నారు. సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ మరియు జిల్లా కన్స్యూమర్ ఫోరం జిల్లా అధ్యక్షులు భుజంగలింగంతో పాటు సమాచార హక్కు పరిరక్షణ కమిటీ సభ్యులతో కలిసి నిజామాబాద్ జిల్లా కేంద్రం శివారులో గల సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా పాలనాధికారి రెండు వేల ఇరవై నాలుగు తాలూకు ఆర్టీఐ క్యాలెండర్ను ఆవిష్కరించారు. రెండు వేల ఐదు సంవత్సరంలో సమాచార హక్కు చట్టం అమల్లోకి రావడంతో యావత్ దేశవ్యాప్తంగా సమూలమైన మార్పులు చోటు చేసుకున్నాయని, సామాన్యుడికి సైతం ఆయుధంగా సమాచార హక్కు చట్టం వ్యవహరించిందని, పారదర్శకత్వంలో కూడిన పాలన అందించేందుకు గాను ఈ చట్టం ఎంతగానో దోహదం చేసిందని కలెక్టర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. సమాచార హక్కు చట్టం ద్వారా అనేక వెలుగు చూడని విషయాలు చట్టం మూలంగా బహిర్గతమయ్యాయని, చట్టం అమల్లోకి రావటం చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. సమాచార హక్కు చట్టంపై ప్రజల్లో మరింత చైతన్యం కల్పించేందుకు పరిరక్షణ కమిటీ సభ్యులు పాటుపడాలని పాలనాధికారి సూచించారు. అనంతరం సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ జిల్లా అధ్యక్షులు భుజంగలింగం మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా సమాచార హక్కు చట్టంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు చట్టంపై మరింత అవగాహన కల్పిస్తామని అన్నారు.
ఆర్టీఐ యాక్ట్ మీడియా మరియు వినియోగదారుల సంఘం ఆర్టీఐ సం ఆర్టీఐ యాక్ట్ చట్టం పరిరక్షణ కమిటీ క్యాలెండర్ను గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడమైనది. భారతదేశం ఎంతో అవినీతిమయమై ప్రపంచంలోనే రెండో స్థానంకి ఎక్కి ఎక్కడంతో ఇక్కడ ఉన్న కొంతమంది అన్నా హజారే లాంటి వాళ్ళు ఉద్యమం చేస్తే దాని ఫలితంగానే రెండు వేల ఐదులో సహచ సహచట్టం అమల్లోకి వచ్చింది. సహచట్టం అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే of the people, by the people, rule the people. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులే ప్రభుత్వము. ఈ ప్రభుత్వము ప్రతి విషయంలో ఏ పని చేసినా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, ఏ పని చేసినా పారదర్శకంగా ఉండాలనే ఆర్టీఐ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా వినియోగదారుల సంఘంతో కల్తీమయంలో ఉన్నది. తినడ తినే తిండి నుంచి పీల్చే గాలి మరియు తాగే నీరు మొత్తం కల్తీమయమైంది. ఈ వీటి మీద ఉద్యమం చేయదందుకు మేమందరం సన్నద్ధమవుతున్నాం. తప్పకుండా మా వంతు మేము ప్రయత్నం చేస్తూ సమాచారం చట్టంని మరీ ముందుకు తీసుకెళ్తాం. చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ఎంతో ముందుకు తీసుకెళ్తాం. అవినీతిని అరికట్టేందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం.